<laughs> వివాహ భోజనంబు. <laughs>
హలో అందరికీ, ఎలా ఉన్నారు? సో ఈరోజు రెసిపీ ఏంటంటే గోరు చిక్కుడుకాయ, ఇంకా దానికి కాంబినేషన్ వచ్చేసి సల్లా చారు అనమాట, పెరుగుతో చేస్తారు కదా అది. సో ఫస్ట్ ఏం చేసుకోవాలంటే గోరు చిక్కుడుకాయని నేను మంచిగా కట్ చేసుకొని కడిగి కొద్దిగా ఉడకబెట్టుకుంటాను అనమాట, పచ్చివాసన పోవడానికి. సో నెక్స్ట్ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఆవాలు, జీలకర్ర, రొటీన్ ప్రాసెస్ కదా అదంతా. సో అదంతా చేసేసుకొని ఆ తర్వాత ఒక టమాటా, ఒక ఒకటి లేదా రెండు టమాటాలు కట్ చేసి దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకొని ఈ గోరు చిక్కుడుకాయని ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా, సో అది దాంట్లో వేసి మంచిగా కలిపి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయనివ్వాలి. ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, సో అందుకోసం అలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి అంతే. చాలా సింపుల్. మనం ఆల్రెడీ ఓన్లీ పచ్చిమిర్చి కాబట్టి కారం వేయట్లేదు, పచ్చిమిర్చితోనే సాల్ట్ కూడా వేసేసుకుంటాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి చల్లచారు. చల్లచారు చాలా ఈజీ. పెరుగులో కొంచెం వాటర్ వేసుకొని ఉప్పు కారం వేసి కలుపుకొని ఆ తర్వాత పోపు వేసుకొని అదే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ పెరుగుని మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, అది దాంట్లో వేసేసుకొని పైనుంచి కొత్తిమీర చల్లుకోవడమే అంతే. చాలా సింపుల్, చాలా బాగుంటుంది.